YouTube లో ప్రమోషన్ ఎలా సెట్ చేసుకోవాలి ఈరోజు మనం చూద్దాం. ఫస్ట్ వైటీ స్టూడియోలోకి వెళ్ళండి. వైటీ స్టూడియో ఓపెన్ చేసిన తర్వాత కింద కంటెంట్లోకి వెళ్ళండి. తర్వాత వ్యూఆల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ విధంగా వస్తాయి. మీకు ఏ వీడియో మొత్తం చేయాలో దాని మీద మూడు చుక్కలు ఉంటే పక్కనే దాన్ని నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. ఇందులో ప్రమోట్ని ప్రెస్ చేయండి. ప్రమోట్ చేసిన తర్వాత క్రియేట్ ఆప్షన్ ప్రమోషన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ రెండు ఉంటాయి. మీకు ఏ గ్రోత్ కావాలో ఎంచుకోండి. అంటే ఆడియన్స్ గ్రోత్ కావాలా, వ్యూవర్స్ గ్రోత్ కావాలో చూసుకుని ఎంచుకోండి. తర్వాత నెక్స్ట్ బటన్ నొక్కండి. తర్వాత లొకేషను, జెండర్స్ అన్నీ మామూలుగా మీకు తెలిసినవి అన్నీ సెర్చ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ బటన్ నొక్కండి. ఇప్పుడు మిమ్మల్ని గూగుల్ యాడ్ అకౌంట్తో లింక్ చేసుకోమంటుంది. తర్వాత అమౌంట్ యాడ్ చేయమంటుంది. మీ బడ్జెట్ ప్రకారం డ్యూరేషన్ సెట్ చేసుకోండి. మీ వీడియోలో ఎంతని బట్టి అది 25 ఉండొచ్చు, 20 రూపాయలు ఉండొచ్చు రోజుకి. అలా సెట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.